ఆర్యవైశ్య మహాసభ నేతలు సేగు షణ్ముఖరావు, కోట గురుబ్రహ్మం ఆధ్వర్యంలో అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు జయంతి సందర్భంగా ఘన నివాళులర్పించారు. నెల్లూరు నగరంలోని ఆత్మకూరు బస్టాండ్ శ్రీ పొట్టి శ్రీరాములు విగ్రహం వద్ద ఆదివారం ఆయన విగ్రహానికి పూలమాల వేసిన నేతలు ఘన నివాళులర్పించిన అనంతరం పాత్రికేయ సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య నేతలు, ఆర్యవైశ్య మహాసభ నేతలు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రాలు చేయాలని 58 రోజులు కనీసం మంచినీళ్ళు కూడా ముట్టుకోకుండా ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణాలు అర్పించడం జరిగింది. మరి అందులో భాగంగా మరి కొన్ని సంవత్సరాల పాటు పోరాటం చేస్తే ప్రభుత్వం గుర్తించి నెల్లూరు జిల్లాని శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాగా మార్చడం జరిగింది. మరి ఈరోజు మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే, మున్సిపల్ శాఖ మంత్రులు మన నారాయణ గారు ఇక్కడ ఉన్నారు, నుడా చైర్మన్ గారు శ్రీనివాసులు రెడ్డి గారు ఉన్నారు. వారందరినీ కూడా మేము వైశ్యులు అంతా కూడా నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి వైశ్యులు అందరం కూడా మరి నెల్లూరు పట్టణంలో శ్రీ పొట్టి శ్రీరాములు కాంస్య విగ్రహం దగ్గర ఈ యొక్క గార్మెంట్స్ మరి నెహ్రూ బొమ్మ దగ్గర కానీ, గాంధీ బొమ్మ దగ్గర కానీ, అన్ని నాయకుల దగ్గర కూడా గార్మెంట్స్ చేస్తున్నారు. అదే ప్రకారం మరి పొట్టి శ్రీరాములు బొమ్మ దగ్గర కూడా చేయించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. మున్సిపాలిటీలో పాస్ చేసి దీన్ని ఇమీడియట్గా శాంక్షన్ చేయించి ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేయాలని కోరుకుంటున్నాం. అలాగే అసెంబ్లీలో కూడా మరి ఈ యొక్క పొట్టి శ్రీరాములు గారు చేసినటువంటి త్యాగాన్ని గుర్తించి మరి వారికి భారతరత్న ఇవ్వాలని అసెంబ్లీలో పాస్ చేసి మన సెంట్రల్ గవర్నమెంట్కి, కేంద్ర ప్రభుత్వానికి పంపించాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాం. దయచేసి ప్రతి ఒక్కరు కూడా పొట్టి శ్రీరాములు గారికి ఆర్య వైశ్యులకే కాదు, మన అన్ని కులాల వారికి, మతాల వారికి, ప్రతి ఒక్కరికి కూడా అతను మరి అజాతశత్రువు. కాబట్టి అందరూ కూడా వారి యొక్క కార్యక్రమాలకి సహకరించి వారి కీర్తిని, ప్రతిష్టల్ని కాపాడాలని చెప్పి కోరుకుంటున్నాం. షణ్ముఖరావు. నా పేరు సేగు షణ్ముఖరావు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ ప్రధాన కార్యదర్శి. మరి ఈనాడు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు బస్టాండులో ఉన్నటువంటి వారి యొక్క కంచు విగ్రహానికి ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ తరఫున నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి ఆర్యవైశ్య ప్రముఖులు, మరి కన్యకా పరమేశ్వర దేవస్థానం చైర్మన్ అయినటువంటి గురుబ్రహ్మం గారు, మా ఇతర మిత్రులు అందరం కూడా కలిసి పొట్టి శ్రీరాములు గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా మేము తెలియజేయడం ఏంటంటే, మరి పొట్టి శ్రీరాములు గారు తెలుగు రాష్ట్రాల కోసం, అలాగే భాషా ప్రయుక్త రాష్ట్రాల కోసం, ఒక్క తెలుగు రాష్ట్రమే కాదు, ఆంధ్ర రాష్ట్రమే కాదు, అన్ని రాష్ట్రాలు భారతదేశ
నా పేరు కోట గురుబ్రహ్మం, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ చీఫ్ ఆర్గనైజర్. శ్రీ పొట్టి శ్రీరాములు గారి 124వ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆర్యవైశ్య సంఘం తరఫున మేము పూలమాలలు వేసి ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. భాషా ప్రయుక్త రాష్ట్రాల కొరకు 58 రోజులు నిరాహార దీక్ష చేసి ఆయన ఆత్మార్పణ గావించడం జరిగింది. ఆయన ఆత్మార్పణతోనే మనకు ప్రత్యేక ఆంధ్రప్రదేశ్ కానీ భాషా ప్రయుక్త రాష్ట్రాలు కానీ ఏర్పడడం జరిగింది. కాబట్టి ఈ ఆయన ఆత్మార్పణ దినోత్సవాన్ని ఈరోజు రాష్ట్ర పండుగగా రాష్ట్రం గుర్తించి రాష్ట్రం అధికారికంగా ప్రకటించడం మా ఆర్యవైశ్యులందరికీ కూడా ఎంతో చాలా అదృష్టంగా మేమందరం కూడా భావిస్తున్నాం. మమ్మల్ని గుర్తించినందుకు వారికి, కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.